హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్, దీంతో పాటు ఒక సువర్ణ అవకాశం కూడా చెప్పిందండి AP గవర్నమెంట్. దానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఒకసారి వీడియోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఎలా అయితేనే మీకు వీడియోలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అన్ని మిస్ అవ్వకుండా తెలుసుకోగలుగుతారు అనమాట. దీంతో పాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. దీంతో పాటు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం ఏపీలో అన్నదాత సుఖీభవ పథకాన్ని 2025న ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతులకు ఆర్థిక సాయం, విత్తనాలు మరియు ఎరువులు అందించడం, దీంతో పాటు ప్రకృతి వైపరీత్యాల సమయంలో నష్టపరిహారం ఇవ్వటం వంటి సౌకర్యాలను ప్రభుత్వం అందిస్తుందండి. ఈ పథకం ద్వారా రైతులు ఆర్థిక సమస్యల గురించి ఆందోళన చెందకుండా పంటలు సాగు చేసుకోవచ్చు అనమాట. అర్హత నెరవేర్చిన అభ్యర్థులకు అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్లో దరఖాస్తు ఫామ్ని పూర్తి చేయాలండి. అంటే కొత్తగా ఎవరైనా రైతులు అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక వెంటనే మీరు ఆన్లైన్లోకి వెళ్ళి దరఖాస్తు ఫామ్ పూర్తి చేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు అనమాట. లేకపోతే మీ దగ్గరలో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు కానీ, మీ సేవా కేంద్రాలకు కానీ, మీ సచివాలయానికి కానీ వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కొత్త ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు AP అన్నదాత సుఖీభవ స్కీమ్ను ప్రారంభించడం జరిగిందండి. ఆర్థికంగా అస్థిరమైన ఆంధ్రప్రదేశ్ రైతులను ఆదుకోవడమే ఈ పథకం యొక్క ముఖ్య లక్షణం. అయితే ఈ పథకం కింద ఎంపికైన రైతులకు 3 సార్లలో 20,000 వరకు ఆర్థిక సహాయం అందజేయబోతున్నారండి. అలాగే విత్తనాలు, ఎరువులు మరియు ప్రకృతి వైపరీత్యాలు నష్టపరిహారం కూడా అందించడం జరుగుతుంది. ఈ పథకం ద్వారా ప్రయోజనాలు పొందడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన స్థిర నివాసి మరియు వృత్తిగా రైతుగా ఉండేవారు మాత్రమే అర్హులు. ఈ పథకం మీకు రావాలంటే కనుక ఆంధ్రప్రదేశ్లో నివసించే వారికి మాత్రమే వస్తుందండి. దీంతో పాటుగా మీ వ్యవసాయం మెయిన్ వృత్తి మీకు వ్యవసాయం అయి ఉండాలి. గవర్నమెంట్ జాబ్ చేసుకునే వాళ్ళకైతే ఈ పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరదండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆర్థికంగా అస్థిరమైన రైతన్నులకు సాయం చేయడం కోసమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఎంపికైన ప్రతి రైతుకి కూడా 20,000 రూపాయల ఆర్థిక సహాయం ఇస్తారండి. రైతులకు దీంతో పాటుగా విత్తనాలు, ఎరువులు మరియు ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏమైనా పంటకు నష్టపరిహారం జరిగితే కనుక నష్టపరిహారం కూడా ఈ పథకం ద్వారా అందించబడుతుంది. ఈ ఆర్థిక సాయం ద్వారా రైతులు ఆర్థిక సమస్యలు లేకుండా పంటలు చక్కగా సాగు చేసుకోవచ్చు అనమాట. పథకం ద్వారా ఆర్థికంగా రైతులను ఆర్థికంగా నిలదొక్కునేందుకు ఇది చాలా ఉపయోగపడే అతి ముఖ్యమైన పథకం అన్నదాత సుఖీభవ పథకం. దరఖాస్తు చేసుకోవాలనుకుంటే కనుక వ్యవసాయ ఇందులో ఇది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు మీకు రావాలంటే కనుక ఆంధ్రప్రదేశ్లో నివసించే వారై ఉండాలండి. వ్యవసాయ ఆధారంగా జీవించే చిన్న మరియు సన్నకారు రైతులకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే చేకూరుతుందన్నమాట. పథకం సెట్ చేసిన పరిమితులలో ఉండే భూమి ఉన్న రైతులకు మాత్రమే అర్హులనబడి ఇతర రాష్ట్ర వ్యవసాయ పథకాల లబ్ధిదారులైన పై ప్రమాణాలు పాటిస్తే అర్హత అయితే ఉంటుందన్నమాట. AP అన్నదాత సుఖీభవ పథకం కింద ఎంపికైన రైతులందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయల ఆర్థిక సహాయం అందించబడుతుంది. మరి ఈ పథకానికి మీరు అప్లై చేసుకోవాలనుకుంటే మీకు ఏమేమి కావాలంటే కనుక ఆధార్ కార్డు కావాలండి. అలాగే అడ్రస్ ప్రూఫ్, ఆంధ్రప్రదేశ్ నివాస ధృవీకరణ పత్రం కూడా అడుగుతున్నారు ఇప్పుడు. దీంతోపాటు మీ యొక్క పట్టాదారు పాస్బుక్ లేకపోతే భూమి యజమాన్య పత్రాలు ఉండాలన్నమాట. ఆధార్కు అనుసంధానించబడిన బ్యాంకు ఖాతా వివరాలు ఉండాలండి. దీంతో పాటుగా క్యాష్ సర్టిఫికేట్ అవసరమైతే అడుగుతారు. దీంతో పాటుగా మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకుని ఉండాలన్నమాట. తర్వాత బ్యాంక్ అకౌంట్ కూడా లింకప్ చేసుకోవాలండి. ఆధార్ కార్డు అలాగే ఫోన్ నెంబర్ను కూడా లింకప్ చేసుకోవాలి. యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబర్ అయితే ఉండాలన్నమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కొత్త ముఖ్యమంత్రి రైతు భరోసా పథకానికి అన్నదాత సుఖీభవ పథకం కింద పేరు మార్చడం జరిగిందండి. గత ప్రభుత్వం అయితే మరి ఈ పథకం ద్వారా 13,500 రూపాయలు ఇచ్చేవారు. దీన్ని మొత్తానికి 20,000 రూపాయలకి పెంచి మేము అధికారంలోకి వస్తే ఇస్తామని చెప్పి మనకి కూటమి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది అండి. అనుకున్నట్టుగానే మరి 20 రూపాయలకి పెంచింది. దీంట్లో రాష్ట్రం వాటాగా 14,000, అలాగే కేంద్రం వాటాగా 6,000 రూపాయలు ఇవ్వబడతాయి అన్నమాట. కాబట్టి కేంద్రం ఇవ్వవలసిన డబ్బులు ఇచ్చేసింది కాబట్టి రాష్ట్రం వాటాగా డబ్బులు అయితే ఇంకా ఇవ్వాల్సి ఉంది. కాబట్టి వెంటనే పథకాన్ని అమలు చేయాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం కూడా చేసుకోవడం జరిగిందండి. దీనికి సంబంధించి ఎవరైతే మరి ఆ వెరిఫికేషన్ ప్రాసెస్ అది కంప్లీట్గా తొందరగా చేసేసుకుంటారో ఆ రైతుల్ని తొందరగా ఎంపిక చేసి డబ్బులు అయితే అకౌంట్లో వేయడం జరుగుతుందన్నమాట. పథకంలో లబ్ధిదారులుగా ఎంపిక చేసుకునేందుకు అభ్యర్థి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారే ఉండాలన్నమాట. అభ్యర్థులు చివరి తేదీకి ముందుగానే దరఖాస్తును ఫామ్ పూర్తి చేయాలండి. తద్వారా వారి ఎంపికని నిర్ధారించుకోవడం అయితే జరుగుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా కొత్తగా రైతులు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక వెంటనే మీరు మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి ఈరోజే అప్లై చేసుకోండి. మనకి ఉగాది కానుకగా మరి అయితే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. కాబట్టి మొదటి విడత డబ్బులు ఉగాదికి అయితే రానున్నాయి అన్నదాతలందరికీ కూడా. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క అన్నదాత కూడా మీ యొక్క వెరిఫికేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకోండి. ఇంకా ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి. ఇదండి వాళ్ళ వీడియో. చేస్తే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.